హాయ్ అండి, welcome to Akhi Foods. ఈరోజు మటన్ ప్రిపేర్ చేశానండి, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన స్టైల్లో. మనము మటన్లో గ్రేవీ కోసం ఆనియన్స్, ఒక టమోటా తీసుకున్నానండి. అది మొత్తం మిక్సీ వేసి పెట్టుకుందాము పేస్ట్ చేసుకొని. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని మటన్కి కావలసిన ఆయిల్ తీసుకుందాము. దాంట్లో పోపు గింజలు, అవి ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకండి, స్మెల్ చాలా బాగుంటుంది. మటన్లో వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న గ్రేవీ ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత, కొంచెం ఫ్రై కావాలండి పచ్చివాసన పోయే వరకు. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కర్రీకి తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం అలా కలిపేసుకుందాము. ఇది కూడా కొంచెం గ్రేవీలో బాగా కలుపుకోవాలండి. ఇట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం తీసుకున్న మటన్ ముక్కల్ని ఇలా ఇలా వేసుకుందాము. ఒకసారి ఇదంతా నీట్గా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో మసాలాకి చెక్క, లవంగా, ఒక అల్లం ముక్క అండి, తగినంత తీసుకోండి, వెల్లుల్లి, కొంచెం ధనియా పౌడర్ అండి, మొత్తం తీసుకొని మెత్తగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్సీ కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ అయిన తర్వాత దీన్ని మనము మటన్లో వేసుకుందామండి. ఇది బాగా ఇలా కలిపేసుకొని నీట్గా కొంచెం ఒక 2 నిమిషాలు అలా మగ్గనిద్దామండి. ముక్కలకి బాగా మసాలా అంతా పట్టుకోవాలి కదా. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నానండి నేను. దాన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాము. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. రోటీలోకైనా పులావ్లోకైనా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము. కుక్కర్ మూత పెట్టుకొని 3 or 4 whistles వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక విజిల్ వరకు ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రెజర్ తీసేద్దామండి. ఈ ప్రెజర్ తీసేసి చూడండి ఎలా దగ్గరకు వచ్చేసిందో, ఉడికిందో లేదో చూద్దాము. నాకైతే రెడీ అయ్యిందండి. చూడండి బాగా గ్రేవీ బాగానే సరిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు దీంట్లో కొంచెం మటన్ మసాలా వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి రెడీ అయ్యిందండి 4 విజిల్స్కి. అంతేనండి, చాలా దగ్గరకు వచ్చేసింది గ్రేవీ కూడా. అంతేనండి, నాకు మటన్ రెడీ అయ్యిందండి.